Hello friends, welcome to C V K Railways. Hyderabad Dharmavaram మధ్య ప్రత్యేక రైలును అయితే దక్షిణ మధ్య రైల్వే నడుపుతుంది. ఈ వీడియోలో వచ్చేసి ఆ ట్రైన్స్ యొక్క డీటెయిల్స్ అనేవి మనం తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number zero seven double zero three Charlapalli Dharmavaram special express. So Charlapalli నుంచి ధర్మవరం వెళ్ళేటప్పుడు జూలై పదమూడవ తేదీన అయితే ఉంటుంది. అనగా రేపటి నుంచి ఈ ట్రైన్ ప్రారంభమవుతుంది. జూలై పదమూడవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ వరకు అయితే ఉంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి చర్లపల్లిలో ప్రతి ఆదివారాలు అయితే ఉంటుంది. ఈ ట్రైన్ చర్లపల్లిలో రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. ధర్మవరంకి వచ్చేసి మరుసటి రోజు మధ్యాహ్నం మూడు గంటలకైతే చేరుకుంటుంది. తిరిగి రిటర్న్లో train number zero seven double zero four Dharmavaram Charlapalli special express Dharmavaram నుంచి చర్లపల్లి వెళ్ళేటప్పుడు మొట్టమొదటిసారిగా జూలై పద్నాలుగవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై ఐదవ తేదీ వరకు అయితే నడుస్తుందన్నమాట ఈ ట్రైను. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ప్రతి సోమవారం అయితే ఉంటుంది. ఈ ట్రైన్ ధర్మవరంలో సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరుతుంది. చర్లపల్లికి వచ్చేసి మరుసటి రోజు ఉదయం పదకొండు గంటలకైతే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ చర్లపల్లి నుంచి మనకి నల్గొండ, మిర్యాలగూడ, నడికుడి, సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి, బాపట్ల, ఒంగోలు, నెల్లూరు, శ్రీకాళహస్తి, రేణిగుంట, తిరుపతి, పాకాల, పీలేరు, కలికిరి, మదనపల్లి రోడ్, కదిరి రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఇక ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే నాలుగు జనరల్ కోచ్లు, పది స్లీపర్ కోచ్లు, ఐదు థర్డ్ ఏసీ మరియు రెండు సెకండ్ ఏసీ మరియు ఒక second cum third A C coach, అలాగే రెండు ఎస్ఎల్ఆర్డి, మొత్తం ఇరవై నాలుగు ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ హైదరాబాద్ ధర్మవరం మధ్య వయా గుంటూరు, నెల్లూరు, తిరుపతి మధ్య నడుపుతున్న ప్రత్యేక రైలు. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.